కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాషాయం జెండా ఎగురవేసేందుకు బీజేపీని బూత్ స్థాయి నుంచి బలోపేతం చేస్తామని ఒకటవ వార్డు అధ్యక్షుడు జైపాల్ రాకేష్ అన్నారు. జైపాల్ రాకేష్ తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఒకటవ వార్డు బీజేపీ అధ్యక్షుడిగా తనకు అవకాశం కల్పించిన పార్టీ పెద్దలందరికీ ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. నియోజకవర్గంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఒకటవ వార్డు నుంచి బీజేపీకి అధిక మెజారిటీ తీసుకువస్తానన్నారు. అందుకోసం పార్టీని బలోపేతం చేస్తామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలను ప్రజలకు చేరే విధంగా కృషి చేస్తామని జైపాల్ రాకేష్ చెప్పారు.
ఎన్నుకున్నందుకు భారతీయ జనతా పార్టీ అధిష్టానానికి మరియు కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డి అన్న గారికి, మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్న గారికి, ఆ జిల్లా అధ్యక్షులు శ్రీ బురుగుల శ్యామ్ సుందరరావు గౌడ్ అన్న గారికి, కంటోన్మెంట్ బోర్డ్ నామినేటెడ్ మెంబర్ రామకృష్ణ అన్న గారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. నాకు ఈరోజు ఈ పెద్ద బాధ్యత ఇచ్చినందుకు సక్రమంగా నిర్వహించి పార్టీ ప్రతిష్టని పెంచుకుంటా ఈ పార్టీని వా ఒకటో వార్డులో బలోపేతం చేసి అందరితో కలిసి సమానత్వంతో వీలైనంత మటుకు పెంచి కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ జెండా ఎగ ఎగరడం ఖాయం. కంటోన్మెంట్ బోర్డు ఒక.